సో ఈ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ విషయాల్లో కూడా అంతే.
హ్మ్.
నేను ఎంత ప్రేమించాను వాడిని, ఎంత ప్రేమించాను వాడిని, ఎంత ప్రేమించాను, అసలు
బ్రేకప్స్‌లో కూడా ఈ విపరీతంగా డిప్రెషన్‌లోకెళ్ళిపోతుంటారు.
అబ్సల్యూట్ నాన్సెన్స్ తెలుసా.
హ్మ్.
నేను ఇది ట్రైడ్ అండ్ టెస్టెడ్ మెథడ్. ఇది ఇంకొక బెటర్ ఆల్టర్నేటివ్ దొరికిందంటే తక్కువ మారిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే డిప్రెషన్ అన్నారో వాళ్ళకి రియల్గా బెటర్ ఆల్టర్నేటివ్ చూపించాలి.
హ్మ్. హ్మ్.
అసలు ఐఫోన్ షిఫ్ట్ అయినంత క్విక్గా షిఫ్ట్ అయిపోతారు
అప్పటి వరకు డిప్రెషన్, డిప్రెషన్ అని కబుర్లు.
అని ఉన్నవాళ్ళు.
హ్మ్.
నిజముగా ఇది జరుగుతుంది. అంతవరకు వాడు బెటర్ ఆల్టర్నేటివ్ చూడరు. అంటే ఇది బెటర్ ఆల్టర్నేటివ్ అని తెలిసినా వాళ్ళు చూడరు.
హ్మ్.
కానీ ఒక్కసారి ఆ బెటర్ ఆల్టర్నేటివ్ దానిలోకి వెళ్ళారంటే మర్చిపోతారు. శరీరము, హ్యూమన్ మైండ్ ఆల్వేస్ నీకు అలా చేస్తూ నీతో ఆడుతుంది గేమ్.
హ్మ్.
ఆ గేమ్ని పట్టుకోవాలి, గేమ్ని పట్టుకోవాలి. బట్ ఏం బంధం, ఇప్పుడు ఈ బంధం రాక 2 years ముందు బాగానే ఉన్నా కదా, ఈ బంధం వెళ్ళిపోయిన 2 years అది బాగానే ఉంటా కదా, ఈ మధ్యలో ఎందుకు ఈ నాటకాలు డ్రామాలు వద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మైండ్కి అంత ఎక్కువ పవర్ ఇవ్వకూడదు. నా మైండ్ చెప్పింది నేను ఎంత ఇష్టపడ్డాను, నేను ఎంత మోసం చేశాడు నన్ను, ఇదంతా నీ మైండ్ చెప్తోంది ఒక స్క్రీన్ షాట్ పెట్టుకుని.